పుణ్యక్షేత్రమైన కాణిపాకంలో ఇప్పటికే యాత్రికులు, భక్తుల సౌకర్యార్థం వినాయక సదన్, గణేష్ సదన్ అనే రెండు వసతి సముదాయాలున్నాయని, కొత్తగా టీటీడీ బోర్డు కాణిపాకంలో అతిథి గృహ వసతి సముదాయాలను నిర్మించడానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించాలని తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. కాణిపాకంలో ఉన్న రెండు వసతి గృహాలు పూర్తిగా నిండిన దాఖలాలు ఇప్పటికీ లేవని, అస్మదీయులకు టీటీడీ కాంట్రాక్టులను కట్టబెట్టడానికి టీటీడీ బోర్డు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం భక్తుల సొమ్మును దారి మళ్లించడం మంచి పద్ధతి కాదన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా నడుచుకోవాల్సిన టీటీడీ కమర్షియల్ చారిటీ పనులు చేయడం నిబంధనలకు విరుద్ధమన్నారు. తిరుమలలో అక్రమ వ్యాపారాలపై విజిలెన్స్ విభాగం ఎందుకు మౌనం వహిస్తుందంటూ ప్రశ్నించారు.
తిరుపతి నగర కాంగ్రెస్ అధ్యక్షులు. మొన్నటికి మొన్న మొదటగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మొన్న జరిగిన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సమావేశంలో కొన్ని తీర్మానాలు చేశారు. ఆ తీర్మానాల్లో ఎక్కువ శాతం వివిధ ప్రాంతాల్లో కళ్యాణ మండపాలు కట్టేదానికి టీటీడీ నిధులు, వసతి సముదాయాలు కట్టేదానికి టీటీడీ నిధుల్ని వెచ్చించే తీర్మానాలు చేశారు. ఒంటిమిట్టలో కానీ, కరీంనగర్లో అయితే ఒక కొత్త గుడిని కట్టే తీర్మానం, అదేవిధంగా కాణిపాకంలో, ఇవంతా మనందరూ చూసాం. కాణిపాకంలో ఇరవై ఐదు కోట్లతో వసతి సముదాయాలు, కళ్యాణ మండపాలు కట్టాలనే నిర్ణయం అర్ధరహితం. ఆ నిర్ణయాన్ని వెంటనే రద్దన్నా చేసుకోవాలి, వెనకన్నా తీసుకోవాలని మేము టీటీడీని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.